వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరూ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం సింహరాశి వారికి ఈ యొక్క రానున్న 365 రోజుల్లో ఏ విధంగా ఉంది అనేది తెలుసుకుందాం. అంటే 2025 జూన్ నెల దాకా, వచ్చే సంవత్సరం అన్నమాట, జూన్ నెల దాకా ఈ 365 రోజులు సింహరాశి వారికి ఏ విధంగా ఉంది రాశి ఫలితాలు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసినట్టయితే వీరికి ద్వితీయంలో కేతు సంచారం నడుస్తుంది. ఎప్పుడైతే ద్వితీయంలో కేతు ఉంటాడో ధన నష్టం, మీకు ఒక పని మీద ఎంత అవగాహన ఉన్నా సరే ధనాన్ని సంపాదించుకోలేకపోతారు. అర్థమవుతుందండి నేను చెప్పింది? అంటే ఒక పని మీద మీకు ఎంత అవగాహన ఉన్నా సరే, ఈ యొక్క సింహరాశి వారు ఎంత అవగాహన ఉన్నా సరే ఆ పని మీద మీరు ధనాన్ని సంపాదించాలి అనుకుంటే మాత్రం అది అవ్వదు. ఎందుకయ్యా అంటే కేతు ద్వితీయంలో ఉండడం వల్ల. ఇక్కడ కేతు ఏమిస్తాడు? జ్ఞానాన్ని అయితే ఇస్తాడు, కానీ ఈ ద్వితీయంలో ఉన్న కేతు ధనాన్ని ఇవ్వలేడు. కాబట్టి మీకు ఒక విషయం మీద ఎంత అవగాహన ఉన్నా సరే, అంటే ఒక విషయం మీద మీకు ఎంత అవగాహన ఉన్నా సరే మీకు దాని పరంగా ధనం అయితే రాదనే చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి సప్తమంలో శని సంచారం. ఎప్పుడైతే సప్తమంలో శని ఉండి నేరుగా సప్తమాన్ని చూస్తున్నాడు, అంటే నేరుగా ఈ యొక్క సింహరాశిని శని చూస్తున్నాడు. ఈ విధంగా ఉంటే ఎట్లా ఉంటుందంటే <clears throat> సింహరాశిలో ఉన్న దంపతులకి చాలా ఇబ్బందులండి. ఈ శని ఏమయ్యారు వీరికి? 6కి 7కి అధిపతి అయిన శని 7వ స్థానంలో ఉన్నాడు. 7 అంటే అది దాంపత్యం అని అర్థం. దంపతులకి అంత అనుకూలం లేదు. అట్లానే వివాహ ప్రయత్నం చేసేవారికి ఇబ్బందులు, వివాహం ఈ సంవత్సరంలో ఈ వివాహ ప్రయత్నం చేసేవారికి అంత అనుకూలంగా లేదనే చెప్పాలన్నమాట. శని ఎప్పుడైతే నేరుగా లగ్నాన్ని చూస్తూ ఉంటాడో సప్తమంలో ఉండి, ఇక్కడ ముఖ్యంగా మీకు తెలియని స్ట్రెస్, మానసికంగా కొంత ఇబ్బంది, అట్లానే మీరు చేస్తున్న వృత్తిలో ఇబ్బంది, ఎప్పుడూ చలాకీగా ఉండేది ఒక్కసారిగా మీలో ఆ వేగం అనేది తగ్గిపోయే అవకాశం ఉంది. అట్లానే చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఇస్తూ ఉంటాడు. కాబట్టి సింహరాశి వారికి అట్లానే శని వీరికి ఈ రానున్న 365 రోజులు కూడా అంత అనుకూలించట్లేదనే చెప్పాలి. కాబట్టి కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఆ తర్వాత చూసినట్టయితే రాహు వీరికి అష్టమంలో ఉన్నాడు. ఎప్పుడైతే రాహు లాంటి గ్రహం అష్టమంలో ఉంటుందో ఇక్కడ శని వల్ల మీకు అనారోగ్య సమస్యలు, ఇక్కడ రాహు వల్ల కూడా మీకు అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉన్నాయి. సింహరాశి వారికి ఒక ముక్కలో చెప్పాలంటే వీరు సంపాదిస్తున్న ధనమంతా కూడా ఎక్కువగా హాస్పిటల్లకే ఖర్చు పెట్టే అవకాశం ఉంది. అలాంటి ఈ రెండు గ్రహాలు ఒకళ్ళేమో మీ సప్తమాన్ని చూస్తున్నారు, ఒకళ్ళేమో మీ దగ్గర నుంచి అష్టమంలో ఉన్నారు. ఇద్దరు అనారోగ్య సమస్యలు. అట్లనే రాహు అష్టమంలో ఉన్నప్పుడు కూడా దంపతులకి అంత అనుకూలంగా ఉండదు. రాహు అష్టమంలో ఉంటే దంపతులకి అంత అనుకూలంగా ఉండదు. కాబట్టి ఇక్కడ మళ్ళీ ఈ దాంపత్యాన్ని కూడా రాహు వల్ల చెడిపోతుంది. కాబట్టి ఈ రాహు శని ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలించట్లేదు, జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత చూసినట్టయితే అట్లానే దశమంలో గురు సంచారం. ఎప్పుడైతే గురువు దశమంలో ఉంటారో చాలా యోగిస్తున్నాడు. వృత్తిరీత్యా చాలా బాగుంటుంది. అర్థమవుతుందండి? వృత్తిరీత్యా చక్కగా బాగుంటుంది, ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది, ధనపరంగా బాగుంటుంది సింహరాశి వారికి. అన్ని పరంగా బాగున్నా ఇక్కడ గురువు ఇచ్చే ధనాన్ని ఇక్కడ వీరిద్దరూ అనారోగ్యాన్ని ఖర్చు చేసేస్తూ ఉన్నారు. ఈ రెండు గ్రహాలు అనారోగ్య సమస్యలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి గురువు చాలా బాగున్నాడు, వృత్తిలో బాగున్నాడు, వ్యాపారంలో బాగున్నాడు. అట్లానే బంగారపు వ్యాపారం చేసుకునే వారికి బాగుంది. అట్లనే ముఖ్యంగా విద్యార్థులకి విద్యకు తగ్గ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అన్ని పరంగా గురువు ఒక్కడు మాత్రం ఈ సంవత్సరం చివరి దాకా మిమ్మల్ని కాపాడుతూనే ఉన్నాడండి. ఈ 365 రోజులు సింహరాశిని గురువు చాలా కాపాడుతున్నాడనే చెప్పాలి. గురువు చక్కగా బాగున్నాడు. అట్లానే గురువు వచ్చేసరికి ముఖ్యంగా కొత్తగా గృహాన్ని కట్టుకోవాలి అనుకునే వారికి చాలా యోగిస్తున్నాడు. అట్లానే ఈ గురుబలం మీరు ఇంకా పెంచుకున్నారంటే వివాహ ప్రయత్నం చేసే వారికి కూడా చక్కటి వివాహం అయ్యే అవకాశం కూడా గురువు వల్ల ఉందనే చెప్పాలన్నమాట. కాబట్టి ఈ 365 రోజులు కూడా ఈ నాలుగు గ్రహాలు ఈ విధంగా సంచారం జరుగుతుంది. కాబట్టి వీటికి తగ్గ పరిహారం చెప్తాను, చక్కగా వినండి. ముందు ద్వితీయంలో కేతు ఉన్నాడు. ధనపరంగా చాలా ఇబ్బందులు, మీకు కొంత అవగాహన ఉంటుంది కానీ ధనం రాదని చెప్పుకున్నాం కదా. ఎప్పుడైతే కేతు ద్వితీయంలో ఉంటాడో అంత అనుకూలించట్లేదని చెప్పుకున్నాం. ముఖ్యంగా వీరు చేసుకోవాల్సింది బాగా కేతుకి ఆరాధన చేయాలి. కేతువుకి మీరు చక్కగా శివాలయంలో కేతువుకి ఎంత ఆరాధన చేస్తే అంత మంచిదనమాట. అట్లానే ముఖ్యంగా ఈయనకి గణపతికి ఆరాధన చేయండి. కేతు అనుగ్రహం కావాలంటే గణపతికి బాగా ఆరాధన చేయడం వల్ల కేతు అనుగ్రహం పెరిగే అవకాశం ఉంది. ఆ తర్వాత చూసినట్టయితే శని అయితే నేరుగా లగ్నాన్ని చూస్తున్నాడు, సప్తమంలో ఉన్నాడు, నేరుగా లగ్నాన్ని చూస్తున్నాడు. అట్లానే శని అనుగ్రహం కూడా ఉండాలి కాబట్టి మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి చక్కగా స్వామివారికి పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. వీలుంటే మహన్యాసంతో అభిషేకం చేయించుకుంటే ఇంకా మంచిదన్నమాట. ఈ శని అనుగ్రహం చాలా కలుగుతుంది. అట్లానే నవగ్రహాల్లో చక్కగా నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి శనేశ్వరుడికి తైలంతో అభిషేకం చేయండి. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే శని అనుగ్రహం పెరిగే అవకాశం చాలా ఉంది. అట్లానే అష్టమంలో రాహువు, అష్టమంలో ఎప్పుడైతే రాహువు ఉంటాడో పూర్తిగా రాహువుకి శాంతి చేయించుకోండి. అర్థమవుతుందమ్మా? మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి చక్కగా అక్కడ ఉన్న బ్రాహ్మణుని అడిగితే రాహుకి తగ్గ జపము, అట్లానే హోమము, పూజ ఇవన్నీ కూడా దానము ఇవన్నీ చేయించుకోవడం వల్ల రాహు అనుగ్రహం పెరిగే అవకాశం ఉంది. రాహు అనుగ్రహం కూడా కలిగే అవకాశం ఉంది. ఆ తర్వాత చూసినట్లయితే గురువు వీరికి ఎట్లా చూసుకున్నా బాగున్నాడు దశమంలో. కాబట్టి గురువుకి పెద్దగా ఆరాధన చేయకపోయినా సరే వీలున్నప్పుడల్లా దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళి గురువుకి ఆరాధన చేయండి. గురుబలం పెరిగే అవకాశం కూడా ఉంది. సింహరాశి వారికి ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక ఖచ్చితంగా కింద కనిపిస్తున్న నెంబర్లో నాకు ఒకసారి మెసేజ్ పెట్టండి. ఆ వాట్సాప్లో మెసేజ్ పెడితే దానికి తగ్గ పరిహారాన్ని చెప్తాను. చక్కగా దాని ఫలితాన్ని కూడా మీరు పొందవచ్చు. కాబట్టి సింహరాశి ఫ్యామిలీ ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియోనైతే లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సెలవు, నమస్కారం.